ఈ అమ్మాయి తన చేతిలోని పాకెట్ వాచ్ ప్రెస్ చేయగానే ఈమె కనపడకుండా మాయం అవుతుంది. అప్పుడు ఈమె సైకిల్పై వస్తున్న తన తండ్రిని తన్నుతుంది. దీనితో ఇతడు సైకిల్ మీద నుండి కింద పడిపోతాడు. ఇతడికి ఇదంతా మాయలా అనిపిస్తుంది. ఆ తరువాత ఈమె తన తండ్రి మెడపై కొట్టగా స్పృహ కోల్పోయి కింద పడిపోతాడు. అప్పుడు ఈ అమ్మాయి ఈ సైకిల్ను మాయావాచ్లోకి పంపేస్తుంది. అలాగే తన తండ్రి జేబు చెక్ చేయగా తాళం చెవులు, నోట్ బుక్ దొరుకుతాయి. అప్పుడు ఈ నోట్ బుక్లో రహస్యాలు ఉన్నాయని ఈమెకి అనుమానం వస్తుంది. ఆ తరువాత ఈమె తన తండ్రి రూములోకి వెళ్లి వెతకగా 5 లక్షల క్యాష్ కనపడుతుంది. పల్లెటూరులో పనిచేసే తన తండ్రికి ఇంత డబ్బు ఎక్కడ నుండి వచ్చింది అని ఈ అమ్మాయి ఆలోచిస్తూ ఉంటుంది. అలాగే ఆ డబ్బును కూడా మాయావాచ్లోకి పంపేస్తుంది. అయితే ఈ అమ్మాయి ప్రస్తుత కాలంలో ఒక కోటీశ్వరుడి కుమార్తె. అయితే తన తండ్రి చనిపోగా ఈమె తమ కంపెనీ నడిపిస్తూ ఉంటుంది. ఈమె గాఢ నిద్రలో ఉండగా కాలదేవుడు ఈ అమ్మాయి ఆత్మను బయటకి తీసి నీ సమయం ముగిసింది అని చెప్తాడు. కానీ ఈ అమ్మాయి నేను అప్పుడే చావను, నాకు ఎన్నో బాధ్యతలు ఉన్నాయని ఇతడిని వేడుకుంటుంది. అప్పుడు కాలదేవుడు కరుణించి ఈమెను 30 సంవత్సరాలు వెనక్కి పంపేస్తాడు. అయితే ఈమె అక్కడ తన తల్లిని తన తండ్రి కొట్టడం చూస్తుంది. దీనితో ఈమె తల్లి ఆపరేషన్కి 10 లక్షలు అవసరం అవుతాయి. అందుకని ఈమె ఒక వ్యక్తితో డేట్కి వెళ్లి ఆ డబ్బు సంపాదించాలి అని అనుకుంటుంది. మిగతా స్టోరీ చూడాలి అంటే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.